మీ పర్సన్ మీకు మీ లైఫ్లో ఉన్నప్పుడు కానీ లేదు ఎప్పుడైనా కానీ ఇలాంటి మాటలు చెప్పారా మీకు? చెప్తే కన్నా I claim this positive energy అనుకోండి. మీరు చూస్తున్న వాళ్ళందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని నా కృష్ణని, నా తమ్మిదొడ్డి ఆంజనేయ స్వామిని ఎల్లవేళలా ప్రార్థిస్తూ మీరు బాగుండాలి, మీరు హెల్తీగా ఉండాలి, మీరు స్ట్రాంగ్ ఉండాలి, మీరు హ్యాపీగా ఉండాలి, అలాగే నేను కూడా ఉండాలి అని అనుకుంటూ ఈ రీడింగ్ చేస్తున్నాను. You are my sunshine. ఇలా ఎప్పుడైనా చెప్పారా? చూడండి ఇందులో ఏవి రిజినేట్ అవుతాయి మీకు. You can do every hard work, hard things. మీరే నాకు ఒక బ్రైట్నెస్, మీరే నాకు లైఫ్లో వెలుగు. అగైన్ మీరు ఎలాంటి పనినైనా అవలీలగా చేయగలరు. You are always no. నీకు అన్ని విషయాలు తెలుసు, మీరు ఏది మంచి ఏది చెడు అనేది మీకు బాగా తెలుసు. Do you know how much I love you? మీకు తెలుసా ఎంత ప్రేమిస్తున్నాను అని. Your ideas matter. మీ ఆలోచనలే నాకు ముఖ్యం అసలు first. There is no one like you. మిమ్మల్ని ఇలాంటి పర్సన్ని నేను ఎక్కడా చూడలేదు అసలు. Make to be awesome. మీరు నా డేని చాలా అద్భుతంగా చేస్తారు అసలు. మీరు ఉంటే నాకు ఆ లైఫే అద్భుతంగా ఉంటుంది. Always be kind. మీరు ఎప్పుడు అంటే ఒక సాఫ్ట్ నేచర్ తోటే ఉండండి, ఎందుకంటే ఎప్పుడు ఏది చెడుగా థింక్ చేయొద్దు అసలు. You don't make mistake. మీరు ఎప్పుడు మిస్టేక్ అనేది చెయ్యరు అనేది వాళ్ళకి బాగా తెలుసు. You make me smile. మీరు తన స్మైల్కి కారణం మీరే. You are the cheese to my macaroni. ఇదొక వంటకం అండి, అందులో చీజ్ లేకపోతే ఆ వంటకానికి అసలు టేస్టే ఉండదు. మీరు లేకపోతే తన లైఫ్ కూడా అలాంటిదే, ఆ లైఫ్ అనేది ఫుల్ఫిల్మెంట్ లేదు అని ఫీల్ అవుతున్నారు. ఇవి ఎప్పుడైనా మీ లైఫ్లో చెప్పారో చెప్తే కన్నా I claim this positive energy అని మీరు క్లైమ్ చేసుకోండి, లైక్ చేయండి, వేరే వాళ్ళకి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. Have a good day. Bye.